ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. గురువర్య, జలంధరుడు ఎవరు? అతని జన్మం ఎట్టిది? అతడెలా సంహరించబడ్డాడో వివరించండి అంటూ అడిగారు శిష్యులు. చెప్పడం మొదలుపెట్టారు గురువుగారు. జలంధరుడు జన్మ వృత్తాంతం విచిత్రంగా ఉంటుంది. దక్షయజ్ఞ సమయంలో సతీదేవి యోగాగ్నిలో భస్మమైపోయింది. ఆ మాటలు విన్న ఈశ్వరుడు విరాగి అయి దేశాల వెంట తిరిగి తిరిగి చివరకు హిమాలయ పర్వతాలలో తపస్సు చేసుకుంటున్నాడు. ఈ లోపల వజ్రాంగుడికి తారకుడు జన్మించాడు. అతన్ని సంహరించడానికి పార్వతీ పరమేశ్వరులు వివాహం కావాలి. వారి కుమారుడు కుమారస్వామి చేతిలోనే తారకాసురుడు మరణిస్తాడు. పరమేశ్వరి పర్వతరాజ ఇంట పార్వతిగా జన్మించింది. ఆమె శివుని తప్ప అన్యుణ్ణి వివాహమాడనని ఖచ్చితంగా చెప్పేస్తుంది. శివుడు విరాగి అయి తపోదీక్షలో ఉన్నాడు. విరాగి అయిన శంకరుని మనస్సు మార్చేందుకు మన్మధుడు ప్రయత్నించాడు. శివుడికి ఆగ్రహం వచ్చింది. ఈశ్వరుని కోపాగ్నికి మన్మధుడు భస్మమైపోయాడు. మన్మధుడిని భస్మం చేసిన తరువాత మిగిలిన శివుని నేత్రాగ్ని సముద్రంలో పడింది. అప్పుడు పెద్ద ధ్వని వినపడింది. ఆ శబ్దానికి లోకాలన్నీ గడగడలాడిపోయినాయి. భయకంపితులైన దేవతలు బ్రహ్మ దగ్గరికి పరిగెత్తారు. బ్రహ్మదేవుడు దేవతలను వెంటపెట్టుకుని సముద్రుని వద్దకు వచ్చి ఆ శబ్దమేమిటి అని అడిగాడు. అప్పుడు సముద్రుడు శివుని త్రేతాగ్ని సముద్రంలో పడిన సంగతిని వివరించి, ఆ అగ్ని నుంచి ఒక బాలుడు జన్మించాడు అని బాలుని చూపించి అతనికి నామకరణం చేసి జాతకము చెప్పమని అడిగాడు. వీడు జలాంతర్భాగాన నివసిస్తున్నాడు కాబట్టి జలంధరుడు వీడి నామధేయము. వీడు లోకకంటకుడవుతాడు, ఈశ్వరుని చేతిలో మరణిస్తాడు అని చెప్పాడు బ్రహ్మ. ఈశ్వరుని కోపాగ్ని జ్వాలల నుండి పుట్టినవాడు కావడం చేత తమోగుణ ప్రధానుడైనాడు. రాక్షస కృత్యాలు చేయడం వలన రాక్షసుడైనాడు. ఈ రకంగా జలంధరుడు అసురుడైనాడు. క్రమేణా పెరిగి పెద్దవాడైనాడు. గొప్ప తపోసంపన్నుడు. యుక్త వయసు రాగానే కాలనేమి కుమార్తె బృందనిచ్చి జలంధరుడికి వివాహం చేశారు. ఒకనాడు జలంధరుడు కొలువు తీర్చి ఉండగా రాక్షస గురువైన శుక్రాచార్యుడు అక్కడికి వచ్చాడు. వచ్చిన ఆచార్యుడిని సగౌరవంగా ఆహ్వానించి విశేషాలు ఏమిటి అని అడిగాడు దానవేంద్రుడు. రాజా, ఏమని చెప్పుదును? జరిగినవి జరుగుతున్నవి అన్నీ దుఃఖకారణాలే. పూర్వకాలంలో దేవతలు రాక్షసులు కలిసి పాలసముద్రాన్ని మదించారు. దానిలో నుండి ఉచ్చైశ్వర్యం పుట్టింది. దాన్ని దేవతలు తీసుకున్నారు. ఐరావతము పుట్టింది. దాన్ని దేవతలే తీసుకున్నారు. కామధేనువు కల్పవృక్షము పుట్టినాయి. వాటిని కూడా దేవతలే తీసుకున్నారు. చివరకు అమృతం పుట్టింది. దాన్ని కూడా దేవతలే ఆరగించారు. అమృతం తాగిన రాహువును చంపేశారు. అలా ఆనాడు జరిగింది.
హిరణ్యకశ్యప హిరణ్యాక్షులను ఇంకెందరో దానవ శ్రేష్ఠులను సంహరించారు. పోనీ ఇప్పుడు చూడు, వైకుంఠాన్ని శ్రీహరి ఆక్రమించి ఉన్నాడు. కైలాసంలో ఈశ్వరుడున్నాడు. దేవేంద్రుడు స్వర్గాన్ని పాలిస్తున్నాడు. ఈ రకంగా దేవతలు సర్వసౌఖ్యాలు అనుభవిస్తూ మనలను అడవులలోకి నెట్టివేశారు. గతం నుంచి దేవతలు రాక్షసులకు అన్యాయం చేస్తూనే ఉన్నారు. ఈ మాటలు తలుచుకోగానే జలంధరుని రక్తం వేడెక్కింది. వెంటనే గస్మరుడు అనే రాక్షసుడిని పిలిచి ఇంద్రుని దగ్గరకు దూతగా వెళ్ళి రమ్మన్నాడు. గస్మరుడు ఇంద్రుని వద్దకు పోయి, దేవేంద్ర, ఇంతకాలం నువ్వు స్వర్గసుఖాలు అనుభవించావు. ఇక స్వర్గాధిపత్యం దానవేంద్రుడైన జలంధరుడునకు ఇవ్వు, లేకపోతే యుద్ధం తప్పదు అన్నాడు. ఆ మాటలు విన్న ఇంద్రుడు పగలబడి నవ్వుతూ, ఇంతకు ముందు ఎంతమంది రాక్షసులు పుట్టలేదు? వారందరినీ విష్ణుమూర్తి సంహరించలేదా? ఇప్పుడు అంతే. జలంధరుడికి చేతనైతే యుద్ధం చేసి స్వర్గాన్ని గెలుచుకోమని చెప్పు అన్నాడు. ఇంద్రుని మాటలు దూత ద్వారా విన్న జలంధరుడు కోపాద్రిక్తుడై ముందుగా వైకుంఠం మీదకి దండెత్తాడు. విష్ణువు పారిపోయి మానస సరోవరంలో చేరాడు. తరువాత స్వర్గం మీద దండెత్తి స్వర్గాన్ని ఆక్రమించాడు జలంధరుడు. స్వర్గాధిపతి ఇంద్రుడు అరణ్యాలకు పారిపోయాడు. దేవతల పక్షాన యుద్ధం చేసేవారు లేరు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు దేవతలకు. ఇంతలో నారద మహర్షి వారి దగ్గరికి వచ్చి మహర్షితో తమ బాధలు మొరపెట్టుకున్నారు దేవతలు. నారద మునీంద్ర, జలంధరుని బాధలు పడలేకపోతున్నాం. అతడితో యుద్ధం చేసేవాళ్లు కూడా లేరు. ఏం చెయ్యాలో మాకు పాలుపోవడం లేదు. నువ్వే నాకు దారి చూపించు అని వేడుకున్నారు. అప్పుడు నారదుడు దేవతలతో, జలంధరుడు గొప్ప భక్తుడు, వేదవేదాంగ విధుడు, బ్రహ్మ వరప్రసాది. ఈ కారణం చేత అతన్ని యుద్ధంలో గెలవడం చాలా కష్టం. పైగా అతని భార్య బృంద పరమేశ్వరి భక్తురాలు, మహాపతివ్రత. ఆమె పాతివ్రత్యం చెడితేనే గాని జలంధరుడు మరణించడు. మీరంతా పరమేశ్వరుణ్ణి ఆరాధించండి, నాకు చేతనైంది నేను చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు. అలా లోక సంచారం చేస్తూ జలంధరుని ఆస్థానానికి వచ్చాడు. నారద మహర్షిని ఉచిత రీతిన గౌరవించి లోకంలో విశేషాలు ఏమిటి అన్నాడు జలంధరుడు. దానికి నారదుడు, రాక్షసరాజా, నీ పాలనలో దేశం సుభిక్షంగా ఉంది. సకాలంలో ఎండలు వానలు పడుతున్నాయి. నువ్వు దేవతలను జయించావు, స్వర్గాన్ని ఆక్రమించావు, వైకుంఠము కైలాసము కూడా కైవసం చేసుకున్నావు. ఇప్పుడు లోకంలో గొప్ప వస్తువులన్నీ నీ దగ్గరే ఉన్నాయి. ఇంద్రుని ఓడించి ఐరావతము ఉచ్చైశ్వర్యము నీ అధీనం చేసుకున్నావు. మహత్తర శక్తిగల కామధేనువు కల్పవృక్షము నీ అధీనంలో ఉన్నాయి. అష్టదిక్పాలకులు నీ అడుగులకు మడుగులొత్తుతున్నారు. ఈ రకంగా లోకంలో ప్రశస్తమైనవన్నీ నీ అధీనంలోనే ఉన్నాయి. కానీ చిన్న లోపం కనిపిస్తున్నది అన్నాడు.
అంతవరకు ఆ పొగడ్తలకు ఆనందంగా విన్న జలంధరుడు ఆ లోపమేమిటో తెలుసుకోవాలని ఆతృతతో, ఏమిటి మునీంద్ర, ఏమిటా లోపం అన్నాడు. దానికి నారదుడు, అది పెద్ద లోపమేమీ కాదు, ప్రశస్తమైన వస్తువులన్నీ నీ దగ్గరే ఉన్నాయి. కాకపోతే అందాల రాశి, లోకోత్తర సౌందర్యవతి, అపరంజి బొమ్మ, ఆమె మాత్రం నీ దగ్గర లేకుండా వేరొకరి దగ్గర ఉన్నది అన్నాడు. ఆ మాటలు వినగానే ఆ స్త్రీ మీద వ్యామోహం ఒక పక్క, ఆమెను స్వాధీనపరుచుకోలేకపోయాననే అవమానము ఇంకొక పక్క పీడించసాగాయి జలంధరుడికి. ఇంకా ఉండబట్టలేక ఆ సౌందర్యరాశి ఎక్కడ ఉన్నది అని నారదుణ్ణి అడిగాడు. దానవేంద్ర, ఆమె ప్రస్తుతము పరమేశ్వరుని భార్యగా ఉన్నది. అయినా పరమేశ్వరుని జయించి ఆమెను వశం చేసుకోవడం కష్టమైన పనేమో, పోనీలే అంటూ కనిపించకుండా జలంధరుని రెచ్చగొట్టసాగాడు. ఆ మాటలు రాక్షసేంద్రుని మీద బాగా పనిచేశాయి. వెంటనే పరమేశ్వరునితో యుద్ధం ప్రకటించాడు. ఒక పక్క యుద్ధం జరుగుతోంది. తాను శంకరుని వేషం ధరించి కొంతమంది రాక్షసుల చేత మాయా గణపతి వేషం వేయించి పార్వతీదేవి దగ్గరకు వెళ్ళి శంకరుడు వచ్చాడని గణపతితో వర్తమానం పంపాడు. యుద్ధం జరుగుతుండగా శంకరుడు ఎలా వస్తాడు అని అనుమానం వచ్చింది పార్వతీదేవికి. రాక్షసుల నిజస్వరూపం తెలుసుకుంది. దాంతో వారు పారిపోయారు. అప్పుడు పార్వతీదేవి విష్ణుమూర్తికి వర్తమానం పంపి, జలంధరుని భార్య బృంద మహాపతివ్రత. ఆమె పాతివ్రత్యాన్ని గనుక పాడు చేయకపోతే జలంధరుడు మరణించడు. కాబట్టి నువ్వు వెళ్ళి ఆ పని చూడు అన్నది. బృంద దీక్షలో ఉండి పరమేశ్వరుని ధ్యానిస్తోంది. విష్ణువు జలంధరుని రూపంలో వెళ్ళి ఆమె పాతివ్రత్యాన్ని భంగం కలిగించాడు. పరమేశ్వరుడు పాశుపతాస్త్రంతో జలంధరుని సంహరించాడు అంటూ జలంధరుని వృత్తాంతం వివరించారు గురువుగారు. శ్రీమాత్రే నమః.